ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించడం. కనికరం గల ప్రభా, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని, నీ కృప దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలము కీర్తనల గ్రంథంలో 68వ కీర్తనలు ధ్యానిస్తుండగా గొప్ప మాటలు మనకు ఈ కీర్తనలో కనబడతాయి. దావీదు తన అనుభవాన్ని మాత్రమే తెలియజేస్తూ ఇంకా తన జీవితంలో తాను గమనించి గ్రహించినటువంటి విషయాల్ని తెలియజేస్తున్నాడు. దావీదు జీవితంలో బాల్యం నుండి అనేక దశల్లో వచ్చినాడు. తన ఇంట ఉన్నప్పుడు తల్లిదండ్రులతో ఒక ఇంటిలో చిన్నవాడిగా ఉన్నాడు. అందరి మాట విని, అందరి పని చేస్తూ, అందరికీ అనుకూలంగా, అందరికీ లోబడినటువంటి వాడు. తర్వాత కాలం సైనికునిగా, తర్వాత కాలం అడవిలో పారిపోతున్నటువంటి వ్యక్తిగా, తర్వాత రాజుగా, తండ్రిగా, నాయకునిగా, న్యాయాధిపతిగా ఎన్నో అనుభవాల గుండా వచ్చినారు. ఈ అనుభవాలన్నిట్లో దావీదు తన జీవితాన్ని, భక్తిని, విశ్వాసం మాత్రమే గాక ఇతరుల భక్తి జీవితాన్ని, ఇతరుల విశ్వాస జీవితాన్ని, వారి జీవితంలో దేవుడు చేస్తున్న క్రియలను, కార్యములను చూడడం నేర్చుకున్నాడు. కనుకనే ఈ కీర్తనలో చెప్తున్నాడు, తన పరిశుద్ధాలయమందు దేవుడు తండ్రి లేని వారికి తండ్రి, విధవరాండ్లకు న్యాయకర్త అయి ఉన్నాడు. ఆయన బాధలో దుఃఖంలో ఉన్న వారికి, నిరాశ్రయులైన వారికి, నిస్పృహలో ఉన్న వారికి అండగా ఉన్నటువంటి దేవుడు. బహుశా తన అనుభవంలో ఎన్ని సాక్ష్యాలు విని ఉన్నాడో దావీదు, కనుక చెప్తా ఉన్నాడు ఆయన ఎంత బలమైన దేవుడు అని, ఆయన ఎంత సహాయం చేయువాడు, ఆయన ఎంత కృప చూపువాడు. దావీదు చెప్తా ఉన్నాడు, ఏకాంగులను సంసారులుగా చేయువాడు, ఒంటరిగా ఉన్నవారిని జంటగా చేసు దేవుడు, దుఃఖంలో, కష్టంలో, వేదనలో ఉన్నవారికి తోడునిచ్చేటువంటి దేవుడు, ధైర్యంనిచ్చే దేవుడు. వివాహాల కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారు దేవుని వాగ్దానములను పట్టుకొని అనుదినం ప్రార్థించాలి. ప్రభా, ఇదిగో ఏకాంగులుగా ఒంటరిగా ఉన్న వారిని నీవు వివాహంలోకి నడిపిస్తావు, కుటుంబాన్ని కడతావు, కుటుంబాన్ని కట్టువాడవు నీవు, వ్యక్తుల్ని జతపరచువాడవు నీవు, బిడ్డలు దీవించి ఫలించబడి అభివృద్ధి చెందడానికి కృపచూపువాడు ఆయన, సహాయము చేయువాడు కదా, నీ కృపచూపు ప్రభువా అని వారు అడుగుతున్నారు. అటువంటి భక్తి విశ్వాసపు ప్రార్థన మన జీవితంలో కూడా ఉండాలి. ఇందులో ఈ కీర్తనలో మరొక ప్రాముఖ్యమైనటువంటి విషయం, ప్రభువు సెలవిచ్చుచున్నాడు, దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యం. ప్రభువు సెలవిచ్చుచున్నాడు, ప్రభు మాట్లాడుతున్నారు, ప్రభు తెలియజేస్తున్నారు. ఆయన మాటలను ప్రకటించువారు. చూడండి, దేనిని ప్రకటించాలి, దేనిని ప్రకటించినప్పుడు బలమైన సైన్యంగా ఉంటాం. సైన్యము, దండు అనే మాట వినబడగానే మొదట మనకు జ్ఞాపకం వచ్చేది బలం, శక్తి.
ఎదుర్కొనే వాళ్ళు, సంరక్షించుకునే వాళ్ళు, ఆయుధాలు కలిగినటువంటి వాళ్ళు, బలశూరులు. చూడండి, స్త్రీల గురించి అనేక సందర్భాల్లో తక్కువగా మాట్లాడేటువంటి పరిస్థితులు గమనించుతాం. కానీ దేవుని మాటలు ప్రకటించువారు బలమైన వాళ్ళు, సైన్యం వంటి వాళ్ళు, శక్తి కలిగిన వాళ్ళు, బలవంతులు. స్త్రీలు, పురుషులు మనం ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకోవాలి, దేవుని మాటలు ప్రకటించినప్పుడు ప్రాముఖ్యంగా స్త్రీలని చిన్నచూపు చూసే సమాజంలో, స్త్రీలు మాట్లాడొద్దనేటువంటి సమాజంలో, స్త్రీలు ఎందుకు నిర్ణయాలు చేస్తుండ్రనేటువంటి సమాజంలో, స్త్రీల గురించి చాలా చిన్నచూపు చూసే సమాజంలో దేవుని మాటలు ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యము అనేటువంటి గొప్ప మాట మనం చూస్తూ ఉన్నాం. ఎంత ధైర్యం ఇచ్చేటువంటి మాట. సమాజం ఎవరిని నిర్లక్ష్యంగా చూస్తుందో, సమాజం ఎవరిని దూరం పెడుతుందో, సమాజం ఎవరి పట్ల వివక్ష కలిగి ఉందో అటువంటి వారిని లేవనెత్తే దేవుడు, అటువంటి వారిని బలపరిచే దేవుడు, అటువంటి వారి జీవితాన్ని మార్పు చేసేటువంటి దేవుడు. అందుకే యేసు ప్రభుల వారి సేవా పరిచర్లో ఇటువంటి అనేక కార్యాలు మనం చూస్తాం. కనుక ప్రియమైన వారలారా, ఆయన మాటలు ప్రకటించు వారిగా ఉండగా ఎంత బలం, ఎంత శక్తి పొందుకుంటాం. ఈ లోకంలో ఎన్ని బలహీనతలు, ఎన్ని కష్టాలు వచ్చినా జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రభా, నేను నీ మాటలు ప్రకటించువారను, నీ సాక్ష్యం ప్రకటించువారను, నీ విశ్వాసం కలిగిన వారను, కనుక మమ్మల్ని బలపరచండి ప్రార్థించుదాం. దేవుడు ఆ కృప మనందరి దయచేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, వాక్యం విన్న ప్రతి వారిని దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్.